రాత్రి నిద్రపోతే గురక వస్తుందా? అయితే ఈ సింపుల్ టెక్నిక్తో గురకని తగ్గించుకోండి. మొదట వీపు వైపు కాదు, పక్కకు పడుకోండి. ఎయిర్వే క్లియర్ అవుతుంది. బరువు తగ్గండి. గొంతు చుట్టూ ఫ్యాట్ తగ్గితే గురక తగ్గుతుంది. దానికి మీరు రోజు ఉదయాన్నే వ్యాయామం చేయండి. మద్యం, స్మోకింగ్ అలవాట్లు ఉంటే వాటికి బాయ్ బాయ్ చెప్పండి. ముక్కు దిబ్బడ ఉన్నట్లయితే స్టీమ్ తీసుకోండి. దానితో ఊపిరి తీసుకోవటం సులభం అవుతుంది. నీరు ఎక్కువగా తాగండి. శ్వాస మార్గం తడిగా ఉంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.